మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతి కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
Mountain lion, Wolverine. Oh, mountain lion.
Oh yeah, Wolverine. Now that would be really good. Okay, now here's
ఎల్లోస్టోన్లో బ్యాడ్జర్లు జాతులు.
same.
ఎల్లోస్టోన్ అమెరికన్ బ్యాడ్జర్కు నిలయం.
<laughs>
ఇది వీసల్ కుటుంబంలో ఒంటరి, రాత్రిపూట తిరిగే క్షీరదం. ఆవాసాలు: బహిరంగ గడ్డి మైదానాలు, సేజ్ బ్రష్ ఫ్లాట్లు మరియు పచ్చిక బయళ్లలో, ముఖ్యంగా లామర్ లోయ మరియు హైడెన్ వ్యాలీలో కనిపిస్తాయి. బాడ్జర్లు శక్తివంతమైన డిగ్గర్లు. వారు నిద్రపోవడానికి, ఆహారాన్ని నిల్వ చేయడానికి మరియు పిల్లలను పెంచడానికి సెట్లు అని పిలువబడే విస్తృతమైన సొరంగ వ్యవస్థలను సృష్టిస్తాయి.
Probably like
ఆహారం: ఇవి మాంసాహారులు, ఎక్కువగా నేల ఉడతలు, పాకెట్ గోఫర్లు, ఎలుకలు మరియు వోల్స్ను తింటాయి.
I mean, I feel like there's probably
ఇవి పక్షులు, కీటకాలను కూడా తింటాయి. వేట విధానం: బ్యాడ్జర్లు భూగర్భం నుండి వేటను తవ్వుతాయి. కొన్నిసార్లు అవి కొయోట్లతో జట్టు కడతాయి. బాడ్జర్లు క్రింది నుండి వేటను ఫ్లష్ చేస్తాయి మరియు కొయోట్లు పైన తప్పించుకున్న వాటిని పట్టుకుంటాయి. ఆకృతి: పొడవాటి శరీరం, పొట్టి కాళ్లు, వెడల్పాటి తల, విలక్షణమైన నలుపు, తెలుపు ముఖ గీతలు. ప్రవర్తన: కలయిక సమయంలో లేదా తల్లి పిల్లలను పెంచుతున్నప్పుడు తప్ప ఎక్కువగా ఒంటరిగా ఉంటుంది. ఎక్కువగా రాత్రి లేదా తెల్లవారుజాము సాయంత్రం క్రెపస్కులర్ లో చురుకుగా ఉంటాయి. సంతానోత్పత్తి కలయిక వేసవిలో సంభవిస్తుంది, కానీ ఆలస్యంగా ఇంప్లాంటేషన్ అంటే శీతాకాలంలో నిజమైన అభివృద్ధి ప్రారంభమైన తరువాత పిల్లలు వసంత ఋతువు ప్రారంభంలో పుడతాయి. వేటాడే జంతువులు: కొన్ని వేటాడే జంతువులు, కొన్నిసార్లు తోడేళ్లు, కొయోట్లు లేదా ఎలుగుబంట్లు వంటి పెద్ద మాంసాహారులు వాటిపై దాడి చేయవచ్చు, కానీ వాటి దూకుడు మరియు తవ్వే నైపుణ్యాలు రక్షణను అందిస్తాయి.
right, right above.
పరిరక్షణ స్థితి: అంతరించిపోలేదు. ఎల్లోస్టోన్ యొక్క పర్యావరణ వ్యవస్థలో బాడ్జర్లు సహజంగా సంభవిస్తాయి మరియు స్థిరంగా ఉంటాయి. తల్లి బ్యాడ్జర్ మరియు పిల్లలు ఎల్లోస్టోన్లో సంబంధం ప్రవర్తన. జనన సమయం: పిల్లలు, కిట్స్ అని కూడా పిలుస్తారు, సాధారణంగా వసంత ఋతువు ప్రారంభంలో, మార్చి నుంచి ఏప్రిల్, జన్మిస్తాయి, మునుపటి వేసవిలో కలయిక నుండి ఆలస్యంగా అమర్చిన తరువాత. లిట్టర్ సైజు: ఒక తల్లి సాధారణంగా ఒకటి నుండి ఐదు పిల్లలకు జన్మనిస్తుంది, సాధారణంగా రెండు లేదా మూడు. గుహ: గడ్డి లేదా ఆకులతో నిండిన సురక్షితమైన బొరియ గుహ లో భూగర్భంలో పిల్లలు జన్మిస్తాయి. అవి మొదటి ఐదు ఆరు వారాలు అక్కడే ఉంటాయి. పుట్టినప్పుడు గుడ్డివి. పిల్లలు పుట్టుకతోనే గుడ్డివి మరియు నిస్సహాయంగా ఉంటాయి.
నాలుగు ఆరు వారాలలో కళ్ళు తెరుస్తాయి మరియు వెంటనే గుహ సమీపంలో అన్వేషించడం ప్రారంభిస్తాయి. నర్సింగ్ పీరియడ్: తల్లి తన బిడ్డకు మొదటి కొన్ని వారాల పాటు ప్రత్యేకంగా పాలిస్తుంది. పిల్లలు ఆరు ఎనిమిది వారాలలో తల్లి తెచ్చిన ఘన ఆహారాన్ని తినడం ప్రారంభిస్తాయి. తల్లి పాత్ర: తల్లి తన పిల్లలను సంరక్షించడం, అలంకరించడం, ఆహారం ఇవ్వడం మరియు శిక్షణ ఇవ్వడం. ఆమె వారికి తవ్వడం మరియు వేటాడడం నేర్పుతుంది, తరచుగా ప్రదర్శన ద్వారా. ఆట ప్రవర్తన: పిల్లలు ఉల్లాసకరమైన కుస్తీ మరియు గుహ ప్రాంతం చుట్టూ చేజింగ్లో పాల్గొంటాయి. ఇది బలం మరియు సామాజిక నైపుణ్యాలను పెంపొందించడానికి సహాయపడుతుంది. పునరావాసం: తల్లి పిల్లలను భద్రత లేదా పరిశుభ్రమైన జీవన స్థలం కోసం కొత్త బొరియలకు తరలించవచ్చు, ప్రత్యేకించి వేటాడే జంతువులు సమీపంలో ఉంటే. తల్లిపాలు విడిచిపెట్టడం మరియు స్వాతంత్ర్యం: పిల్లలు సాధారణంగా రెండు నుంచి మూడు నెలల వయసులోనే తల్లిపాలు విడిచిపెడతాయి మరియు ఆహారం కోసం చిన్న ప్రయాణాలకు తమ తల్లితో పాటు వెళ్లడం ప్రారంభిస్తాయి. తల్లిని విడిచిపెట్టడం: పిల్లలు తమ స్వంత భూభాగాలను స్థాపించడానికి విడిపోయినప్పుడు వేసవి చివరి వరకు లేదా తెల్లవారుజాము వరకు తల్లి వద్ద ఉంటాయి.
Right at us. The first time back flat, start just on the right side.
మేడలు ముడుచుకున్న లోయలో అమ్మ తవ్వింది గుహ బాగా లోపల.
And then
వసంతం వచ్చేసిన వేళ పిల్లవు పుట్టాయి. చూపులే లేని పసిపిల్లలు తల్లి ప్రేమలు పయనించెరు, పాలు పట్టించు చీమకి లేకుండా. గుహలో మమతతో చూసింది తల్లి బిడ్డల్ని. బ్యాడ్జర్ అమ్మ తెలివిగలది, పిల్లల కోసం నిరంతరం జాంకప్పలది. లేతే కుప్పుదుడు భయం లేకుండా ఉండే బలమైన స్నేహితుడు. కొన్ని వారాలకై చూపు వచ్చే, బయటకు వచ్చి గింతులే వేసే, తిరుగుతూ ఆడుతూ నేర్చుకునేరు. చిన్న బొమ్మలు లాగా చెల్లపల్లె. తల్లి తెచ్చింది గోఫ మాంసం, వేట మీరినది ప్రేమతో కందం. ప్రమాదం అనిపించినప్పుడు గుహలోకి తొందరగా కార్చెను. బ్యాడ్జర్ అమ్మ తెలివైనది, దగ్గరే మారుస్తుంది గుహ అవసరాన్ని. వేసవి సమయాన వెళ్ళిపోతారు, తమ్ముళ్ళు తమ దారిలో సాగిపోతారు. శరదృతువులో వారు వెళ్ళిపోతారు, తమ గుహల కోసం తిరుగుతారు. అమ్మ గుణాలు మనసులో ముంచుకొని జీవితం సాగించెరు గర్వంతో, నమ్మకంతో. ఎల్లోస్టోన్తో నిజమైన గాథ, అమ్మ ప్రేమ అమూల్యమైన బోధ. అరణ్యంలో వినిపించే రుణగానం.
లామర్ లోయ నడిబొడ్డున ఎల్లోస్టోన్ యొక్క వన్యప్రాణుల స్వర్గంలో ఒక తేనె బ్యాడ్జర్ తల్లి మరియు ఆమె ఆసక్తికరమైన, ఉల్లాసకరమైన పిల్ల దృష్టిని ఆకర్షించాయి. ఫోటోగ్రాఫర్లు నిశ్శబ్దంగా తమ లెన్సులను సిద్ధంగా ఉంచుకుంటుండగా, బేబీ బ్యాడ్జర్ దూకి, తిరుగుతూ, శక్తితో ఉప్పొంగి తన తల్లిపైకి ఎక్కింది. దాన్ని భరించిన తల్లి కాసేపు. అప్పుడు ఒక క్షణంలో ఉల్లాసంగా మరియు షాకింగ్గా ఆమె పిల్లకు ఒక చిన్న టాస్ ఇచ్చింది, దానిని నెమ్మదిగా గడ్డిపైకి పంపింది. ఫోటోగ్రాఫర్ల గుంపులో నవ్వులు, కేరింతలు వెల్లువెత్తాయి. కానీ కొద్దిసేపటికే మాతృత్వ ప్రవృత్తి మొదలైంది. తల్లి ఆ చిన్నారికి జ్యూసీ స్నాక్స్ ఇచ్చి పిల్ల పక్కన సున్నితంగా ఉంచింది. కఠినమైన ప్రేమ మరియు సున్నితమైన సంరక్షణ యొక్క పరిపూర్ణ సమ్మేళనం, ఇవన్నీ ఎల్లోస్టోన్ యొక్క బంగారు కాంతిలో కనిపిస్తాయి.
నేను తేనె బాడ్జర్, కఠినంగా మరియు ధైర్యంగా ఉన్నాను. అడవిలో నిర్భయంగా మరియు చలిలో జీవిస్తున్నాను. కానీ ఈ పిల్లను పెంచుతున్నారా? ఓహ, ఎంత పని! అతను నాతో కను కురుక్కుని ఇంకా అడుగుతాడు.
ఫ్లిప్ ఫ్లాప్ గాల్లో బిడ్డ, నీ వెర్రి చూపులకు అమ్మకు సమయం లేని తేలుకుతడం, పాములు కనిపించడం. కానీ యుద్ధం మధ్యలో నువ్వు నా తోకను నమలుతున్నావా? నేను ఒక పిల్లను, నేను ఆడుకోవడానికి ఇష్టపడతాను. రోజంతా బీటిల్స్ను వెంబడించడం. అమ్మ నాకు పామును తింటుంది, తేనె తీగను చీల్చుతుంది. నేను ఆమె వైపు మీద ఎక్కి నేను ఆడతాను. మేము తేనె తీగలపై దాడి చేస్తాము, తుంగలను విచ్ఛిన్నం చేస్తాము, మురికిని తవ్వుతాము మరియు కుక్కలను తరిమి వేస్తాము. కానీ నేను సింహం పాదం నుంచి తప్పించుకుంటుండగా నువ్వు పసి బిడ్డలా నిద్రపోతున్నావు. ఒకరోజు యాదర్శుటం దగ్గర నేను అతన్ని ఒకసారి హెచ్చరించాను. ఆ తర్వాత రెండు సార్లు అతను దానిని గుద్దాడు. ఓ, నేను నా సహనాన్ని కోల్పోయాను, అతన్ని అడవిస్తూ లాగా తిప్పాను. అడవి పిల్లల జీవితం మీ అమ్మగా ఉండటం అనేది ఫిల్కైన్ గొడవే. నేను పాముతో పోరాడుతున్నప్పుడు మీరు నా వీపుపై పడుకుంటారు. నాకు విరామం కావాలి రాజర్ కోసమై. కానీ తీరు క్రూరంగా మరియు బిగ్గరగా ఉన్నప్పటికీ నేను మీ తల్లిని మరియు నేను ఇప్పటికీ గర్వపడుతున్నాను. మేము తేనె బాడ్జర్లు భీకరంగా మరియు స్వేచ్ఛగా ఉన్నాము. మీరు నన్ను ఒక చెట్టు పైకి నలిపినప్పటికీ.
Lamar వ్యాలీలో ప్రారంభ ప్రాంతిలో ఒక్క బేబీ బాజర్ ఆనందంతో నృత్యం చేసింది. ఆనందంతో నిండిన అమ్మ పైకి ఎక్కింది, ఆమె తోకను లాగింది. ఓహో, ఆమెను ఉండనివ్వండి. Bounce bounce baby badger bounce, అమ్మ ఓపిక ఔన్సు తేరాతో ఓటమి. Roll and glass wine and free life టీవీలో ప్రకృతి నాటకం. పులి ఫోటోగ్రాఫర్లు ఓ ఎత్తతి దృశ్యం అని క్లిప్ చేశారు. పాప అల్లరి కరెక్ట అనిపించింది, కానీ అమ్మ బాజర్ చాలినంతగా ఉంది. గునుకుతూ సున్నితంగా కొట్టింది. హిట్టింగ్ మెత్తని చిన్న తాస్తూ ఆ బిడ్డ గడ్డిలు మసక బారిన నాచుల దిగింది ఒక నిశ్శబ్దం. అప్పుడు నవ్వులు గాల్లో కలిసిపోయాయి. కఠినమైన తల్లులు కూడా తమను తాము చూసుకుంటారని చూపిస్తారు. తరువాత ఆమె రుచికరమైన త్రీతో వచ్చింది. దానిని శిశువు పాదాల దగ్గర పడేసింది. ప్రేమ ఎల్లప్పుడూ చక్కెర మరియు క్రీం కాదు, కొన్నిసార్లు ఇంటి కఠినంగా ఉంది ఒక తల్లి పుంజంతు. బౌన్స్ బౌన్స్ బెరితి పాజర్ బౌన్స్ ప్రత్యాంసు లో జీవితాన్ని నేర్చుకోవడం. ఎల్లోస్టోన్ యొక్క అడవి అత్యుత్తమ భూమిలో ఇక్కడ తల్లులు మరియు పిల్లలు చేతులు కలిపి ఆడుకుంటారు.
మీరు వీడియోను ఆస్వాదించినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ మద్దతు మరింత అద్భుతమైన కంటెంట్ సృష్టించడం మాకు సహాయపడుతుంది మరియు దైనికి ఒక్క క్షణం మాత్రమే పడుతుంది.